Welcome to V M Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇవాళ వంకాయలతోని బజ్జీ చేసాము, చాలా బాగుంటుంది. ఇది దేంట్లోకైనా కానీ ఇట్టే సెట్ అయిపోతుంది, సూపర్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మిస్ కాకుండా ట్రై చేయండి. కానీ టేస్ట్లో అయితే నెంబర్ వన్గా ఉంటుంది. ఇది అమ్మమ్మల కాలం నాటి రెసిపీ, చాలా బాగుంటుంది. దీని టేస్ట్ ఎలా ఉంటుందంటే మాటల్లో చెప్పలేం, అంత బాగుంటుంది. కాకపోతే ఏంటంటే మనం ఎలా చేసామో ఎలా చేయాలో ఒక్కసారి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మిస్ కాకుండా చూసి మీరు ట్రై చేయండి, సూపర్ రుచిగా వస్తుంది. రెసిపీని చూసే ముందుగా ఒక్కసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా నొక్కండి. ముందుగా బౌల్ తీసుకునేసి అందులో నీళ్లు పోసుకొని కొద్దిగా ఉప్పు వేసి కాస్త అలా కలిపేసి పక్కన పెట్టేసి మంచి లేత వంకాయలు తీసుకోవాలి. అవి కూడా పుచ్చులు లేకుండా ముదుర్లు కాకుండా లోపల చూస్తే ఇలా ఫ్రెష్గా ఉండాలి. ఇలాంటి వంకాయలతో సూపర్ రుచి వస్తాయి. ఈ కూరకి కూడా ఇవి బాగా మెత్తగా గుజ్జులాగా తయారయ్యి ఇలా ఈ సైజులో వంకాయలన్నిటినీ కట్ చేసుకుంటూ ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి, లేదంటే అవి కరునెక్కి చేదొస్తాయి. ఇప్పుడు మేము ఏంటంటే ఒక ఐదు పెద్ద సైజు టమోటాలు తీసుకున్నాము. అవి కూడా మంచి పండ్లు, పండ్లు అయితేనే కూరకి సూపర్ టేస్ట్ వస్తుంది. మేము అందుకే ప్రతి ఒక్కటి కూడా ఇలా కూరకి ఎలాంటివైతే మంచి రుచిని ఇస్తాయో అలాంటివి మాత్రమే తీసుకుంటాము. ప్రతి ఒక్కరు కూడా ఆ టైప్లో ట్రై చేయండి. మనం ఏ కూర చేసినా కూడా ఆ కూర మంచి రుచి వస్తుంది. ఎందుకంటే అసలు మెయిన్ పాయింట్ అదే, మనం తీసుకునే వాటిని బట్టే కూరకి మంచి రుచి వస్తుంది. ఇలా ఈ సైజులో లోపల ఉన్న ఈ తెల్లదాన్ని తీసేసుకుంటూ ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ తెల్లది అలాగే ఉంచితే ఏమవుతుందంటే ఉడికించాక కూడా గట్టిగా ఉంటుంది. అందుకే ఇలా తీసేసాము. ఇలా కట్ చేసుకున్న టమాటో ముక్కల్లో ఉన్న గుజ్జు మొత్తాన్ని ఒక స్ట్రైనర్లో పిండుకుంటే విత్తనాలు లేకుండా టమాటోల్లోని పులుపు పోకుండా విత్తనాలను తీసేసుకోవచ్చు. కిడ్నీలో స్టోన్ ఉన్న వాళ్ళు టమాటోలు తినకూడదని భయపడుతూ తింటం మానేస్తున్నారు. అలాంటి వాళ్ళు ఇలా విత్తనాలను తీసేసి చేసుకోవడం వల్ల ప్రాబ్లం ఏం ఉండదు, భయపడాల్సిన అవసరం లేదు, హ్యాపీగా తినచ్చు. భయపడాల్సిన అవసరం లేదు, హ్యాపీగా తినచ్చు.
ఇలా టమాటో ముక్కలన్నిటినీ పిండేసుకుంటే వీటిలో ఉన్న రసం అంతా బౌల్లోకి దిగిపోతుంది. ఇంకా ఈ టమాటోలని కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు కారంకి సరిపడా పచ్చిమిర్చిని మధ్యలోకి విరిసి అందులో వేసుకుందాం. మేము తీసుకున్న పచ్చిమిరపకాయల్లో స్పైసీ తక్కువగా ఉంది, అందుకే ఎక్కువగా వేసాము. మీరు తీసుకున్న వాటిల్లో కనుక స్పైసీ ఎక్కువగా ఉంటే తగ్గించి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈలోపు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా నొక్కండి. మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. లైక్ కొట్టడం కూడా మర్చిపోవద్దు, అదే మీరు మాకు ఇచ్చే చిన్న సపోర్ట్. ఇప్పుడు ఇందులోనే ఇందాక ఉప్పు నీళ్ళల్లో వేసుకున్న వంకాయల్ని కూడా వేసుకొని కొద్దిగా చింతపండు వేసుకోవాలి. టమాటోలు ఎక్కువగా వేసాం కాబట్టి చింతపండు తక్కువ వేస్తున్నాము. ఇందులోనే టమాటో రసం కూడా వేసేసుకొని ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, తగినన్ని నీళ్లు వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇవి ఉడికాయి అన్నదానికి గుర్తు ఏంటంటే, ఇలా ఉడికేటప్పుడు ఈ వంకాయలు ఏంటంటే మధ్యలో ఇలా తెల్లగా కనపడితే ఇంకా సరిగా ఉడకనట్టే. ఇంకాసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ఇంకాసేపు ఉడికించిన తర్వాత చూడండి, అలా టచ్ అవ్వగానే ఇలా మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు ఉడికింది అని అర్థం. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి కింద ఎక్కడైనా పెట్టుకునేసి ఈ విధంగా ఒక పప్పు గుత్తి సహాయంతో మనం బాగా ఎనుపుకోవాలి. ఓకేనా? కొద్దిగా ఇలా ఎనుపుతూ బాగా గుజ్జులాగా ఎనుపుకోవాలి. అది మనకేంటంటే టేబుల్ పైన అలా సెట్ కాదు కాబట్టి కింద పెట్టుకొని ఎనుపుకుంటే బాగుంటుంది. చూడండి, ఇలా మెత్తగా గుజ్జులాగా రావాలి. మొత్తం కూడా నలిగిపోతుంది. పచ్చిమిరపకాయలు, టమాటాలు ఏవైనా సరే మెత్తగా మెదిగిపోతాయి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ టైప్లో వచ్చిన తర్వాత స్టవ్ ఆన్ చేసి మరొక బౌల్ పెట్టుకొని అందులోనే రెండు గంటల నూనె వేసుకొని దాన్ని కాస్త వేడెక్కనిచ్చి ఓ స్పూన్ ఆవాలు, ఓ స్పూన్ జీలకర్ర, ఓ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక ఉల్లిపాయని కూడా ఇలా సన్నగా కోసుకునేసి అందులో వేసుకొని బాగా మంచి కలర్ వచ్చే విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ మధ్యలో మనం మూడు ఎండుమిరపకాయలని మధ్యలోకి ఇరిసేసుకొని వీటితో పాటు వేయించుకోవాలి. ఈ టైప్లో ఫ్రై అయిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి.
ఆ కరివేపాకు కూడా మంచి వాసన వచ్చేటది తీసుకోండి, చాలా మంచి రుచి వస్తుంది. ఓకేనా? మంచి స్మెల్ కూడా వస్తుంది కూరకి. ఇప్పుడు మనం ఈ కరివేపాకుని కాస్త చిటపటలాడించి ఇందాక మనం ఎనిపి పెట్టుకున్న వంకాయ బజ్జీని ఇందులో వేసుకుందాం. వేసేసాక మనం ఏం చేద్దామంటే కలుపుతూ దాదాపు ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకునేసి ఉడకనివ్వాలి. ఇందులోనే బజ్జీలోని మిగిలిన నీళ్ళని వేసుకునేసి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కాసేపు ఉడికించుకుంటే తాలింపులో బజ్జీ వేసిన దానికి ఈ కూర మొత్తానికి కూడా పట్టి సూపర్ టేస్ట్ వస్తుంది.
చివర్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకొని కాసేపు ఉడికించుకోవాలి.
సూపర్ టేస్ట్ వస్తుంది. అందుకోసం ఎక్కువ శాతం అమ్మమ్మలు ఈ టైప్లోనే చేసేవాళ్ళు. ఈ కాలంలో కొందరు పెద్దవాళ్ళు కూడా ఇలానే చేస్తున్నారు. నేను అలా చాలామందిని చూశాను. మేమేందంటే అందరికీ అందాలని కొత్త వాళ్ళకి కూడా ఇలాంటి రుచులని అందేలా ప్రయత్నం చేస్తున్నాము. ఓకేనా? ప్రతి ఒక్కరూ కూడా మిస్ కాకుండా కొత్త వారైతేనేమో ఈ టైప్లో చేసుకోండి, పర్ఫెక్ట్ రుచి వస్తుంది. పాత వాళ్ళు తెలిసిన వాళ్ళైతేనేమో చూసి ఎంజాయ్ చేయండి. ఏమైనా తప్పులుంటే కామెంట్ రూపంలో రాయండి, మేము తప్పకుండా సరి చేసుకుంటాము. కానీ ఈ ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి.
మరో మంచి రెసిపీలో కలుద్దాం.
ఏ విషయమైనా మాత్రం కామెంట్లో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. రెసిపీని చివరి వరకు చూసిన వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.